జై శ్రీకృష్ణ. ధరణిపై ధర్మము నిలుపతలచితాను చిరునగవు తోడనర్పించే జీవితమును, పరుల మేలుకై ఆరాటపడినవాడు చిన్ని కృష్ణుడు ఒక్కడే చిన్మయుండు. అలా ఆ చిన్ని కృష్ణుని నవ్వన్నా, చిన్ని కృష్ణుని యొక్క జీవించిన విధానమన్నా, ఆయన కథలన్నా ఎంతో ఇష్టం. పుట్టక ముందు నుంచి తయారుగా ఉన్నటువంటి కష్టాలని చిరునవ్వు అనే ఆయుధంతో ప్రేమగా అందరినీ చక్కటి మార్గంలో పెట్టిన కన్నయ్య అంటే చాలా ఇష్టం. అబిడ్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఎంత అద్భుతంగా ఉంది ఆలయం నిజంగా. ఆలయ ప్రాంగణంలో ఏదో తెలియని ప్రశాంతత ఉంది. అక్కడ ఈ founder of ISKCON AC Bhakti Vedanta Swami Prabhupada గారికి నమస్కరించాను. ఎన్ని ఆలయాలు నిర్మించినందుకు ఎందరిలోనో ఉత్సాహాన్ని కల్పించిన ఆ స్వామికి నమస్కరిస్తూ, ఇక శ్రీకృష్ణుడైతే ఎందరికి ఉత్సాహాన్ని ఇస్తున్నాడు. ఎంత ఆ ఆలయ ప్రాంగణంలోనే ఒక ప్రేమ భావం తొణికిసలాడినట్టుగా అనిపించింది. ఆ ఆఫ్టర్నూన్ అయితే ఒక 1 అవర్ అట్లాగా టెంపుల్ మూసేస్తారు. అయినా సరే మూసేసిన సమయంలో కూడా అక్కడే కూర్చున్నాము. చక్కగా తిలక ధారణ చేసుకున్నాము. అక్కడ ఏంటంటే ఆ గోధుమ రంగు తిలకం పెట్టుకోవడం అనేది చాలా ప్రసిద్ధి పొందింది. ఆ తిలకం ధరించి అక్కడ మహాప్రసాదాన్ని తీసుకున్నాం. ఆ రుచి నా భూతో నా భవిష్యత్తు. మీరు కూడా వెళ్ళండి, చాలా బాగుంది టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంది.